పెద్దవంగర మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముద్దసాని సురేష్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంపిణీ చేసుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ముద్దసాని సురేష్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ కుటుంబం భారతదేశం కోసం, భారతీయుల అభివృద్ధి కోసం ప్రాణత్యాగాలు చేసిందన్నారు. రెండుసార్లు ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉన్న సోనియా గాంధీ పదవి త్యాగం చేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీసీసీఎల్ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్, ఎస్టీసీఎల్ అధ్యక్షులు సీతారాం నాయక్, పట్టణ అధ్యక్షులు అనపురం శ్రీనివాస్, మండల యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఆవుల మహేష్, పట్టణ యూత్ అధ్యక్షులు అనపురం వినోద్ తదితరులు పాల్గొన్నారు. తొర్రూరు పట్టణంలో సోమ రాజశేఖర్ కేక్ కట్ చేశారు. కొడకొండ్లలో వల్లబోజు రమేష్ కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన బీసీసీఎల్ మండల అధ్యక్షులు వల్లబోజు రమేష్.
To you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.